పదేళ్లుగా రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న నిరుపేదల నిరీక్షణను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చిందని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నూతన రేషన్ కార్డుల లబ్ధిదారులకు మంత్రి వివేక్ వెంకటస్వామి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు, డబుల్ బెడ్రూమ్ల కోసం పేదలు ఎదురు చూశారని అన్నారు. పేదల స్వంత ఇంటి కల నెరవేర్చడమే ధ్యేయంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టామన్నారు.
మీరందరూ కూడా రేషన్ కార్డు రావాలి, రేషన్ కార్డు ఇస్తే బాగుంటుందని చెప్పి పన్నెండు సంవత్సరాల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము మొన్న ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లలో రేషన్ కార్డు ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చినారో దాని ప్రకారంగానే ఈరోజు సుమారు ప పదివేల రేషన్ కార్డులు మన సిద్దిపేట జిల్లాలో ఇవ్వబోతున్నాము. కొత్త అడిషన్స్ ఏదైతే రేషన్ కార్డుకు రావాలో మన జిల్లాల జిల్లాకే యాభై రెండు వేల అడిషన్స్, అంటే ఇంకా యాభై రెండు వేల మంది వీళ్ళందరికీ రేషన్స్ వచ్చే అవకాశము ఈ రేషన్ కార్డుల ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకందరికీ కూడా అందజేయబోతున్నారు.